ఈ వేడుకను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా congress నాయకత్వం సంబరాలు జరపాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నా. congress ప్రభుత్వం రెండు సంవత్సరాల ప్రజాపాలన ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు జరిపినప్పటికీ టీఆర్ఎస్ bjp కలిసి మన ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగానికి అండగా, మిగతా రేషన్ కార్డులు, సన్న బియ్యం, వడ్డీ లేని రుణాలు, ఉద్యోగాలు, బోనసు, భరోసా, రుణమాఫీ ఇన్ని కార్యక్రమాలు జరుపుతున్నప్పటికీ కూడా మనను బదనాం చేసే ప్రయత్నాన్ని ఎదుర్కోవడానికి ప్రతి గ్రామ congress కార్యకర్త ఈ jublieehills గెలుపును తమ గెలుపుగా భావించి ప్రతి గ్రామాన వేడుక నిర్వహించాలని congress పార్టీ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. jublieehills ఉప ఎన్నికల్లో congress పార్టీ గెలిచింది. ఈ వేడుకను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా congress నాయకత్వం సంబరాలు జరపాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
చెప్పాలి. అయితే మరికొద్ది మరికొద్ది సేపట్లోనే అఫీషియల్ గా విన్నింగ్ కౌంట్ అయితే అనౌన్స్ చేసే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అదే naveen yadav కూడా ఇంకా.